కేంద్రంలో కొత్త గవర్నమెంట్ వచ్చింది, సరే అదే గవర్నమెంట్ 10 సంవత్సరాలుగా ఉన్నది, ఇంకొక 5 సంవత్సరాలు ముందరకెళ్ళబోతున్నది. కానీ ఏంటంటే మొత్తం ట్యాక్సులు కేంద్రం వేసే ట్యాక్సులు, రాష్ట్ర ప్రభుత్వాలు వేసే ట్యాక్సులు ఒకళ్ళతో ఒకళ్ళు పోటీలు పడిపోయి మొత్తం గందరగోళంగా అయిపోయి పేదవాడికి ఏంటంటే ఒక 100 రూపాయలు వాడు సంపాదించుకుంటే వాడు తినటానికి, తాగటానికి, ఉండటానికి, బట్టలకి వాడికి ఒక నెలకి ఒక 50 నుంచి 60 రూపాయల వరకు ఉంచి మిగిలిన ట్యాక్సుల్లోనే స్వాహా చేసేస్తున్నది అనమాట గవర్నమెంట్లు ఎక్కడైనా సరే. ఇప్పుడు అదే ఒకటే ఒక ధ్యేయంగా పెట్టుకున్నాయి గవర్నమెంట్లు. ఇప్పుడు అసలు ఎలాగ ఓవరాల్ ఇంత పెద్ద జనాభా ఉన్న కంట్రీని ఎలా నడపాలి, ఎలా చెయ్యాలి, ఎలా ముందుకు తీసుకుపోవాలి, వాళ్ళకి వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ ఎలాగూ మనము వాళ్ళకి ఇవ్వాలి, ఎట్లాగూ వాళ్ళని జాగ్రత్తగా చూడాలి, ఎలా ఆరోగ్యవంతంగా చూడాలి సిటిజన్స్. కానీ ఏం లేదు, ఊరికే మనుషులు మాత్రము ఓట్లు వేసే మెషిన్లుగాను రాజకీయ నాయకుల దృష్టిలో ఉన్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఢిల్లీ అంతా మొత్తం ప్రదూషణ అంతే పొల్యూషన్తో నిండిపోయిందిటండి. నేను తమ్నైల్లో పెట్టాను, అది మీరేదో చూసి ఏదో అలికేసిన ఫోటోలాగా అని అనుకోబాకండి. అది అలికేసిన ఫోటో కాదు, అది ఎంత మొత్తం పొల్యూషన్ అనమాట. ధూళి, దుమ్ము, పాడు, అంది ఇది మొత్తం కెమికల్స్తో కూడిన మొత్తం ఒక గాలి అనమాట. ఆ గాలి బాగా సాంద్రత మొత్తం డెన్సిటీ ఎక్కువైపోయి అది అట్లాగూ ఎక్కడ పడితే అక్కడ చాలాసేపు, చాలా గంటల సేపు ఉంటుందట తెల్లవారినా కానీ. అందులో మంచు కూడా ఒకటి వస్తున్నది ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఏంటంటే అది ఎట్లా చేయాలో, ఈ పొల్యూషన్ ఎలా చేయాలో మాకు తెలిసిన వాళ్ళు చాలామంది, వాళ్ళు పెద్దవాళ్ళు, కొంచెం వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అనమాట. అయితే వాళ్ళు ఢిల్లీ వెళ్ళాలి, వాళ్ళ అబ్బాయి ఏదో ట్రాన్స్ఫర్ అయింది అక్కడికి అని అనుకున్నారు. అనుకున్న తర్వాత ఏంటి ఇప్పుడు వెళ్తున్నారంటే ఇప్పుడు ఎప్పుడు వెళ్ళటం లేదు, 2-3 నెలలు ఆగిన తర్వాత వెళ్తాము పొల్యూషన్ అనగానే ఆశ్చర్యం వేసింది. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక పొల్యూషన్ కోసం అని ఒక జీవితంలో వీటినే మొత్తం ఒక షెడ్యూల్నే మార్చుకోవాల్సి వస్తుంటే అది ఎంత నిర్లక్ష్యం, గవర్నమెంట్లు ప్రభుత్వాల నిర్లక్ష్యం అని అనిపిస్తే చాలా బాధగా అనిపించింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఢిల్లీ అంతా కూడాను, ఢిల్లీ మొత్తం కూడాను ముఖ్యంగా రాజస్థాన్, హర్యానా, పంజాబ్, చండీగఢ్ అక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చేవన్నీ కూడాను అక్కడి నుంచి వస్తున్నాయి, ఇక్కడి నుంచి వస్తున్నాయి అని అంటూ ఉంటారు. కానీ ఆ గాలులు కావచ్చు, లేకపోతే ఆ పొగ కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, కెమికల్కి సంబంధించిన ఫ్యాక్టరీస్కి సంబంధించిన కెమికల్ గ్యాసులు ఇవి వస్తున్నాయి అని అంటున్నారు. కానీ అయితే ఆల్ సెడ్ అండ్ అని ఏంటంటే ఇవి ఎన్సీఆర్ నేషనల్ క్యాపిటల్ రీజన్ని ఒక భద్రతగా, ఒక సెక్యూరిటీ, సేఫ్టీ జోన్గా చేశారట అక్కడ. అయితే దానిలో ఏంటంటే కన్స్ట్రక్షన్లు ఏవి కూడా చేయటానికి వీల్లేదట. కన్స్ట్రక్షన్ చేస్తే చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి. కానీ చివర ఏంటంటే అసలు ముఖ్యంగా అక్కడ ఉన్న ఈ పొల్యూషన్కి కారణాలు ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోవటం అనమాట. అంటే మనం ఇప్పుడు దీనికి పొల్యూషన్ అండర్ చెక్స్ అని ఉంటారు కదా, పొల్యూషన్ చెక్ చేయించుకుంటూ ఉంటాం కదండి మనం 6 నెలలకు ఒకసారి. అది సరిగా లేకపోవటం అంటే ఏంటంటే మీ ఇన్స్పెక్టర్లు, పొల్యూషన్కి సంబంధించిన ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు వాళ్ళు సరిగా చూసుకోవటం లేదనమాట. ఎందుకు చూసుకోవటం అంటే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటారు. ఏముంది పొల్యూషన్, అప్పుడు నేను 100 రూపాయలు ఎంతో ఇచ్చేదాన్ని, మరి అప్పుడు ఇప్పుడు ఎంత అయిందో తెలియదు. నేను కారు నడపటం లేదు కాబట్టి, కారు నడిపేతున్న టైంలో అట్లా వచ్చేదాన్ని. ఇప్పుడు ఎంత ఉందో మరి నాకు తెలియదు, మా 200 ఎంతో, 150 200 ఎంతో ఉండి ఉంటుంది. ఇది ఎందుకని వీడికి ఒక 50 రూపాయలు పడేద్దాం ఈ పోలీసు వాడికని ఊరుకున్నాను. సో దాంతో ఏముంది, పొల్యూషన్ మొత్తం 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 ఫైలాయించిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత వేస్ట్ బర్నింగ్ ట, including municipal solid waste అంటే ఏంటంటే MSW అంటారన్నమాట, మున్సిపల్ సాలిడ్ వేస్ట్ అంటారన్నమాట. ఇది ఒకటి. అంటే మున్సిపాలిటీ వాళ్ళు చెత్త చెదారం అంతా తీసుకుపోయి ఎక్కడ పడితే ఎక్కడ తీసుకుని పోతున్నారో ఏంటో, మరి ఎక్కడ చేస్తున్నారో ఏమో. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి పచ్చి చెత్త ఒకటిను, డ్రై చెత్త ఒకటిను. పచ్చి చెత్తనేమో మెన్యూర్గా వాడాలి, మరి ఈ డ్రై చెత్తని ఇంకొక రకంగా కాల్చేసేయాలి. అంటే ఏంటంటే క్లోజ్డ్ బాక్సులతో కాల్చాలి. ఎక్కడ పడితే అక్కడ మైదానంలో ఎక్కడ పడితే అక్కడ మంటలు పెడుతూ ఉంటారు, ఏదో శ్మశానంలో శవాలు కాల్పించేసినట్టుగాను. వాటి మూలంగా ఏంటంటే ఆ చెత్త కాల్చటం మూలంగా అదొకటి. చుట్టుపక్కల రాష్ట్రాలైన పంజాబ్, హర్యానా, చండీగఢ్ వీటన్నిటి నుంచి వేస్టేజ్ రావటం, వేస్ట్ పంట పొలాల నుంచి వేస్ట్ని కాల్చడం అనమాట. పంట పొలాల్లో కూడా కాల్చుతూ ఉంటారు. మరి పంట పొలాల్లో కూడా ఎందుకు కాలుస్తారో నాకు తెలియదు. మరి నాకైతే నేను ఒక ఇంటర్మీడియట్ వరకు నేను సైన్స్ చదువుకు, తర్వాత గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నేను సైన్స్ చేయలేదు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడు కూడా, నాకు ఇప్పుడు కూడాను బాటనీ అన్నా జువాలజీ అన్నా ఎందుకు ఇష్టం, అవి నా గార్డెన్ కూడా నేనే సొంతగా నేనే మెయింటైన్ చేసుకుంటూ ఉంటా. అయితే ఈ కచ్చిడా గిచ్చిడా అంతా కూడా పాతి పెట్టాలి, మట్టి తీసి పాతి పెట్టాలి. ఆ పాతి పెట్టడానికి నాకు మాలి వస్తాడు వారం రోజులకి ఒకసారి. వాడి చేత గుంటలు చేస్తాం, మనం చేయించి చచ్చేది ఏం లేదు, ఊరికే మనం బ్రెయిన్ ఉపయోగించాలి, వాడు ఫిజికల్గా వాడు చేస్తాడు. ఇట్లాంటివి కూడా ఇప్పుడు మరి హర్యానాలో వాడెవడో చెత్త కాలుస్తున్నాడు, వీడు చెత్త కాలుస్తున్నాడు, అది ఇదే అని అనుకోవటం. ఏ గవర్నమెంట్లు కావంటే ఆర్డినెన్స్ జారీ చేయొచ్చు కదా, ఇదిగో మీ రాష్ట్రం ఉంది, మీ దగ్గర నుంచి చెత్త కాల్చడానికి వీల్లేదు, ఏదో ఒకటి ఇంకోటి ఏదన్నా ఉపాయం ఆలోచించండి అని. ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ చేయటం లేదని అడుగుతున్నాను నేను. తర్వాత ఫ్యాక్టరీస్ నుంచి వెలువడే రసాయనాలు పొగట, వీటి మూలంగాట వాటిని కూడా ఇంకా ఎన్జిటి వాళ్ళు ఏం చేస్తారో మరి మనకు తెలీదు. వాళ్ళు ఎక్కడ చూసినా ప్రతి వ్యవస్థ కూడాను మొత్తం నాశనం అయిపోయి మొత్తం అసలు మొత్తం కింద కూలబడిపోయిందనమాట. కన్స్ట్రక్షన్ డస్ట్, ఆ కన్స్ట్రక్షన్ డస్ట్ కూడా ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే వాళ్ళందరూ మొత్తం ఎంతైతే ఒక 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 1000 గజాల్లో స్థలం ఒక స్థలంలో కట్టాలనుకోండి, 1500 అంటే మొత్తం కాంపౌండ్ వాళ్ళు మొత్తం కాంపౌండ్ చుట్టూతా సరిహద్దులువి పెద్ద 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 పెద్దవి కవర్లు కట్టేసేసి పెద్ద పెద్దవి వాటితో గుడ్డలు ఒక టార్పాలిన్ వాటితో కవర్ చేసేస్తారు. అక్కడ ఏం జరుగుతున్నా ఏ మాత్రం అయినా ధూళి జరగదు. ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, లండన్ ఇవన్నీ కూడాను, అట్లాగే స్విట్జర్లాండ్ కూడాను, ఇవన్నీ కూడా నేను నా కళ్ళతో చూసి వచ్చాను. అయితే ఇక్కడ మనకి అసలు ఏమాత్రమైనది అసలు మనుషుల మీద శ్రద్ధ లేదు, వాళ్ళ ఆరోగ్యాల మీద శ్రద్ధ లేదు, వాళ్ళు ఎట్లా చచ్చిపోతున్నారో శ్రద్ధ లేదు. మరి కరోనా అప్పుడు అసలు ఆక్సిజన్ అందక ఎంతమంది చచ్చిపోయారో, అసలు మొత్తం బండ్లల్లో లారీల్లో శవాలను తీసుకుపోయి అక్కడ పడేసి గంగా నది పక్కన పడేసిన సందర్భాలు మనం ఎన్నో చూసాము. అయితేనండి ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఇవన్నీ కూడాను ఇది ఈ ఎన్సీఆర్ ఏం చేసిందంటే ఇక్కడ బ్యాన్ చేసేసింది కన్స్ట్రక్షన్ వర్క్ చేయటానికి వీల్లేదని. అయితే ఈ కన్స్ట్రక్షన్ లేబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పస్తు పడుకోవాల్సిన అవసరం వస్తుందిట. వాళ్ళకి కార్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఒక 5,000 ఇస్తుందిట గవర్నమెంట్. అట్లా ఎట్లా సరిపోతుంది, 5,000 ఎట్లా సరిపోతుంది? ఇవాళ రేపు ఈ ట్యాక్సులు ప్రతి దానికి కూడాను జిఎస్టీ కట్టాలి. జిఎస్టీ రూపంలో ఎంతోమంది ఎంతో దోచుకుంటున్నారు. మరి మేము ఏం తింటాము, ఏమి పిల్లలకి ఏమి ఎట్లా బతకాలి అని చెప్పి మొత్తుకుంటున్నారు. కనీసం అన్స్కిల్డ్ వాళ్ళకి 750, స్కిల్డ్ వాళ్ళకి 850, ఇంకొకళ్ళకి ఇంకొక రకం వాళ్ళకి 950 అట్లా లెక్కగట్టి ఇవ్వాలి అని నిన్న 27వ తారీఖు, మొన్న 27వ తారీఖున బాగా ఇన్ని ఢిల్లీలో గందరగోళం చేసి ఆగం చేసి ధర్నాలు గిర్నాలు చేశారనమాట. అయితేనండి ఇప్పుడు నిజంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి చుట్టుపక్కల నుంచి వెళ్ళిన వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయి ఏదో మజ్దూర్ పనులు చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. అసలు ఏదైనా అస్తవ్యస్తంగా ఇంత ఏ వ్యవస్థ కూడాను సరిగా లేకుండా ఇట్లా జరుగుతున్నదంటే మరి 10 సంవత్సరాలుగా బీజేపీ పాలిస్తున్నది, ఇంకొక 5 సంవత్సరాలు పాలించబోతున్నది. మరి ఎక్కడ శ్రద్ధ తీసుకుంటున్నట్టు? అసలు మనుషులు మామూలు కామన్ మ్యాన్కి అసలు సెక్యూరిటీ లేదు కదా, హెల్త్ సెక్యూరిటీ లేదు, లైఫ్ సెక్యూరిటీ లేదు. ఎట్లాగూ వాళ్ళు పస్తులు పడుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. వాళ్ళు అట్లాగే పాపం రోడ్లకు ఎక్కారు పాపం ఎంతోమంది మజ్దూర్లు. మరి ఇట్లాంటి విషయాల్లో ఏది కూడా మరి ఏదైనా గవర్నమెంట్ని ఎన్నుకుంటున్నాము అంటే ఆ గవర్నమెంట్ ఏదో మనకి ఏదో చేస్తుందని పాపం ఇదే పేదవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి పాపం పిల్లా పాపలతోనూ కట్టుకుని సరిగా కప్పుకొని బట్టలతో తిరుగుతూ ఉంటారు పాపం వాళ్ళు. అట్లాగే వాళ్ళ చేత ఓట్లు వేయించుకుంటారు, వాళ్ళని తరలిస్తారు, ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళని, వాళ్ళ చేత ఓట్లు వేయించుకుంటారు. కానీ ఓట్లు వేసిన తర్వాత వాళ్ళని అవతల తెలుస్తారు, వాళ్ళని అసలు వాళ్ళు ఎవరో మనకి తెలియనట్టుగా నువ్వు ఒక అంజాను కొట్టేస్తారనమాట. కాబట్టి ఏంటంటే ఇది నిజంగా ఈ పొల్యూషన్ అనేది ఢిల్లీలో ఒక మహానగరంలో రాజధానిలో పొల్యూషన్ అనేది ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. ఇది మరి ప్రభుత్వాలు ఎందుకు, మరి ఢిల్లీ గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవి మొత్తం కూడా నువ్వు ఒక రకమైన ఒక కార్యదీక్ష, ఒక కార్యాచరణకి ఒక ప్లాన్ చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని దాన్ని సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ అన్నీ చూసుకుంటే చాలా బాగుంటుంది. అంతేగాని జనాల్ని ప్రాణాలని వదిలేసేస్తాం, అందులో చలికాలం పాపం అన్నాలు లేక ఏమీ లేక అలమటిస్తున్నారు జనాలు. కాబట్టి ఏంటంటే మరి 18వ తారీఖు, మన 18వ తారీఖు నుంచి ఏ పనులు చేయటానికి వీల్లేదు కన్స్ట్రక్షన్ వర్క్ అని పాపం అంటే ఈ కన్స్ట్రక్షన్ లేబర్ వాళ్ళందరూ కూడాను లబోదిబోమని మట్టుకుంటున్నారు. అలా ఉందండి ఇది మన దేశంలో పరిస్థితి, ఇవాళ ముఖ్యంగా రాజధానిలో పరిస్థితి. ఈ పొల్యూషన్ ఏంటో, ఈ గొడవ ఏంటో, మరి మామూలుగా మంచు రావటం అనేది ఒక రకంగా ఓకే, కానీ ఈ పొల్యూషన్ ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. ఈ పొల్యూషన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారో మరి మనకి అర్థం కావట్లేదు. మరి ఒక్కొక్కళ్ళకి మళ్ళీ మళ్ళీ అసలు ఏమి మామూలు డ్రెస్సులు కాదు, మామూలు ఒక్కొక్కళ్ళకి మామూలు జీతాలు కాదు, ఎంపీలకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, రాజకీయ నాయకులు, మంత్రులు వీళ్ళందరికీ కూడాను. కానీ మామూలు జనాలకి మాత్రం ఏంటంటే ఏమీ లేదు, ఏదో గోచి గుడ్డలు కట్టుకుని తిరుగుతున్నారు, ఆడాళ్ళైనా మొగాళ్ళైనా. పైన ఆడాళ్ళు ఒక పైన ఒక చిన్న పీలిక, కింద ఒక పీలిక వేసుకుని తిరగాల్సి వస్తుందేమో రేపటికి మరి తెలియదు. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ ఆలోచిస్తుంది, వాళ్ళు ఏదో చేయాలి అని అనుకుంటున్నారు, కానీ మరి ఏం చేస్తుంది అనేది మరి ఆలోచించుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.